ఆలూరు గ్రామ I junction సమీపంలో కారు బైకు ప్రమాదం జరిగింది. బైక్పై ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులకు మాత్రం తీవ్ర గాయాలు. హులేబీడు గ్రామ వాసులుగా గుర్తించిన పోలీసులు గాయాలైన క్షతగాత్రులను ఆలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. చిన్న ఈరన్న అలియాస్ బొజ్జప్ప అనే వ్యక్తికి సీరియస్గా ఉందని కర్నూలుకు సిఫారసు చేసిన డాక్టర్లు. పరశురాము, నరసప్ప వీరిని ఆరోగ్యం విషయంగా ఉంటే ఆదోనికి సిఫారసు చేసే అవకాశం ఉందన్నారు. నరసప్ప వీరిని ఆరోగ్య విషయంగా ఉంటే ఆదోనికి సిఫారసు చేసే అవకాశం ఉందన్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
బంపర్ లోపలికి పోయింది, చాలా స్పీడ్లో కొట్టింటాడు అతను కూడా.
బండి చాలా స్పీడ్ ఉంటుంది ఇది. ఇదే
చిన్న మడసంగా ఇది.
కొనుక్కో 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 మెల్లగా కొనుక్కో, వద్దు కొనుక్కో.
ఈయన వాళ్ళిద్దరిని ఆదోని జరుపు.
ఇదే.
ఇది.